వర్షాకాలం స్టార్ట్ అయిందంటే ఇంటి చుట్టుపక్కల కూరగాయల చెట్లు అయితే పెట్టుకొని తాజా తాజాగా ఏ పూటకు ఆ పూటే వండుకొని అయితే తింటాము. బచ్చల కూర అయితే మా ఇంటి ముందు అయితే చెట్టు పెట్టేశాము. అదైతే ఫస్ట్ తొలి ఖాతా అయితే నేనే తెంపేసుకున్నాను. రాత్రి తెంపుకొని పొద్దునైతే కట్ చేసి పెట్టుకున్నాను. అమ్ములకైతే పొద్దున స్కూల్కి అయితే అందాలి కదా! ఈ రోజైతే బచ్చల కూర పప్పు అయితే వండుతున్నాను. ఇలానే వండానా కంపల్సరీ చూసి అయితే కామెంట్ చేయండి. ఇంకేమన్నా అది చేంజ్ చేయను అనేది కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. ఒక కడాయిలో నూనె పోసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని పప్పు అయితే పెసరపప్పు కడిగి అందులో వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక బచ్చల కూరనైతే చిన్న చిన్నగా కట్ చేసుకొని కడిగి అందులో అయితే వేసుకున్నాను. తర్వాత ఉప్పు, కొంచెం సరిపడా కారము, మెంతి జీలకర్ర పిండి, కొత్తిమీర, వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచినవి అయితే అన్నీ వేసుకొని అయితే ఇలా కూర వండుకున్నాను. మీరు కూడా ఇలానే వండుతారా? ఇంకేమైనా చేంజ్ చేస్తారా బచ్చల కూరతోటి అనేది కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.